చిన్న వాల్గోట్లో అగ్ని ప్రమాదం, 2,50,000 నగదు, 4 తులాల బంగారం బూడిద. నిజామాబాద్ రూరల్ సిరికొండ మండలం చిన్నవాల్గోట్ గ్రామంలోని స్ట్రీట్ నంబర్ 5లోని బడాల మోహన్ సన్నాఫ్ చిన్నయ్య కూనె పెంకుటిల్లు ఈరోజు మధ్యాహ్నం 12:15 గంటల సమయంలో మంటలు చెలరేగి పూర్తిగా దగ్ధమైంది. ఇంట్లో ఉన్న 2,55,000 నగదు, 4 తులాల బంగారం, పత్రాలు, సామాగ్రి మొత్తం కాలిపోయాయి. సుమారు 12 నుంచి 13 లక్షల ఆస్తి నష్టం జరిగినట్టు బాధితుడు తెలిపారు. రెవెన్యూ సిబ్బంది, ఫైర్ సిబ్బంది, ఎస్ఐ సిరికొండ కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు. ప్రభుత్వం సహాయం అందించాలని గ్రామస్తులు కోరుతున్నారు. అలాగే బాధితుడు కూడా కోరుతున్నారు.
అది కాలేది పోవాలి కదా, మగ పోతే కాదు, మనకు కాళ్ళు వెళ్ళిపోవాలా.
ఇక్కడదే కదా పెద్దోళ్ళది.
ఇదే పెద్దోళ్ళు.
ఏమన్నా అది దీపం ఏమన్నా ఎత్తుకపోయింది ఎట్లా మరి అది? కదా. బీరువా బీరువా మొత్తం.
మొత్తం కాలిపోయింది.
ఆ గుట్ట మీద పోయి వచ్చింది వచ్చింది కొబ్బరికాయ కొట్టి. ఆమె లేదు.
మెల్ట్ అయింది.
ఇంకా బ్యాగ్ మొత్తం కాలిపోయింది. మెయిన్ పైసలు, పైసల బ్యాగ్.
1.5 దాయలేదు.
బ్యాగ్ ఇటు పెట్టుకో, బ్యాగ్.
ఇగో ఇప్పి పెట్టక్క, ఫోటో తీస్తున్నా.
అన్నుకు ముల్లె కట్టి పెట్టు మంచిగా.
పైసలు ఇవి పోయినాయి, కొనలు కొనలు.
పోతా, ఎస్బీఐలో తీసుకుంటారు.
అందులో లోపల కాలిపోయినాయి.
మొత్తం పోయినాయి.
1.5 ఏంది? 1.5, 1.5.
అదే నిజామాబాద్ డిస్టిక్, సిరికొండ మండలం, చిన్నవాల్గోట్ గ్రామము. మా పేరు మోహన్, బడాల మోహన్. మా హౌస్ నెంబర్ వచ్చి 202.10. మా మొత్తం హౌస్ మొత్తం ఈరోజు 12 గంటల 10 నిమిషాల గట్ల మొత్తం 12 గంటల 10 15 నిమిషాల టైంలో అగ్ని అకస్మాత్తుగా ఇదై ఫైర్ అయింది. మొత్తం ఇంట్లో ఉన్న సామాను, డబ్బులు, ఒక 2 లక్షలన్నర వరకు డబ్బులు, 4 తులాలన్నర వరకు గోల్డ్ కూడా మొత్తం మెంట్ అయిపోయినాయి. మొత్తం లిక్విడ్ క్యాష్ కూడా మొత్తం ఏం లేకుండా కాలిపోయింది. మొత్తం బ్యాగ్తో సహా మొత్తం కాలిపోయింది. తక్షణమే మాకు గవర్నమెంట్ ఏమైనా ఆదుకోవాలని చెప్పేసి అని కోరుతున్నాం. మొత్తం ఆస్తి ఒక 12 లక్షల వరకు నష్టపోయినట్టు, 12 లక్షల వరకు నష్టపోయినాము. కొంచెం తక్షణమే గవర్నమెంట్ ఆదుకోవాలని చెప్పేసి అని కోరుతున్నాం.
చిన్నగా నుంచి ఫైర్ అయ్యి అంతా ఫైర్ అవడం జరిగింది. అదే పక్కన కూడా మేస్త్రి వాళ్ళు కూడా వర్క్ చేస్తున్నారు సార్. వాళ్ళు కూడా చూసుకోలేదు. ఒకటేసారి పొగ బాగా రాగానే కాలుకుంటా కాలుకుంటా పైన పొగ వెళ్తే అప్పుడు వీళ్ళందరూ గ్యాదర్ అయ్యారు.
మొత్తం మాడిపోయింది.
వేడికి అదంతా మెల్ట్ అయిపోయింది.
వేడికంతా మెల్ట్.
వేడికి మెల్ట్ అయిపోయింది.